దౌర్జన్యపూరితంగా కనిపిస్తున్న నేపథ్యాలు చేయడం అనేది అది సమంజసం కాదు. ఇలాంటి ట్రెడిషను ఇది రాబోయే కాలానికి ఇది మంచి సాంప్రదాయం కాదు. దయచేసి సమన్వయం పాటించుకుంటూ అధికారంలో ఉన్న పార్టీ పెద్దలు కూడా వారికి సలహా సూచనలు ఇస్తూ సాంప్రదాయాల్ని ఇంకా బద్ధంగా వెళ్ళేటట్లు చేయాలనేది నా తాలూకా కోరిక. ఇక అధికారులు అంటారు, అధికారులు పాపం వాళ్ళు ఏం చేస్తారు ఎస్ఐ పూర్వంకు ఇప్పుడు ట్రెండ్ మారిన తర్వాత అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వాళ్ళు కార్యక్రమాలు చేయడం, ఆ చట్టాన్ని రెగ్యులేటరీ చేయడం, అవన్నీ ఎప్పుడో కొంత సమయాన్ని మరిచిన నేపథ్యాలు కూడా ఉన్నాయి వాళ్ళ మీద. అందుకే వాళ్ళ గురించి మాట్లాడవలసిన సందర్భం కాదు.